శ్రీనగర్కి ఎంత దగ్గరగా ఉన్నాము అంటే ఇంత దగ్గరగా ఉన్నాం. మున్సిపల్ కార్పొరేషన్ శ్రీనగర్ లోపలికి అయితే వచ్చేసాము. Welcome to Srinagar అంటూ ఉండే విధంగా ఇక్కడైతే లేదు. మనమైతే ప్రెజెంట్ మన బోర్డులో ఉన్న ప్రాజెక్ట్ ఎల్ఆర్లోని ఫైనల్ ఫినిషింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. శ్రీనగర్ లోపలికి ఇక్కడ కొన్ని ప్రదేశాలు ఉన్నాయి, ఇవన్నీ చూసుకున్నాము. ఇక్కడికి వచ్చేస్తే ఈ ప్రాజెక్టు ఈ రైడ్ అయిపోయిందని కాదు, నాలుగు స్టేజీలుగా అనుకున్నాము. ఆ నాలుగో స్టేజ్ని అయితే ఇప్పుడు టచ్ చేసేసాము. ఈ స్టేజ్లో ఇంకా చాలా భాగాలుగా ఉన్నాయి. ఆ తర్వాత చూద్దాము మన ప్లాన్ ఏంటి అనేది. మొత్తానికైతే ఎన్నో రాష్ట్రాలన్నీ చూసుకుంటూ మనమైతే ఇక్కడికి వచ్చేసాము. చాలా చాలా హ్యాపీ. చూడండి అక్కడ శ్రీనగరు, ఇక్కడ ఉండే శ్రీనగరేనా? ఎన్ని వేల కిలోమీటర్లు, ఆల్మోస్ట్ ఎన్ని రాష్ట్రాలు దాటుకుంటూ వచ్చేసాము. మన మాస్ట్రో గాడు వితౌట్ పొల్యూషన్గా ఎన్నో నదులు, సరస్సులు, సెలయేర్లు, బ్రిడ్జిలు, అబ్బబ్బా ఒక్కటి కాదు ఎన్నెన్ని దాటుకుంటూ వచ్చేసాము. రే మాస్ట్రో ప్రౌడ్గా చెప్పుకోవచ్చురా మనము. అన్నా రంజిత్ ఆన్ వీల్స్ అన్న, మీకైతే స్మాల్ ట్రిబ్యూట్ అన్న మా రైడు. మొత్తానికి మేము అనుకున్న ప్రదేశాలుగా ప్రాజెక్ట్ ఎల్ఆర్లో మనాలి, లదాఖ్, శ్రీనగర్ అనేవి. ఇదిగో అన్న శ్రీనగర్ కూడా వచ్చేసాం మేమైతే. చాలా హ్యాపీనెస్ అన్న మాకు, మీకు ట్రిబ్యూట్గా ఇస్తున్నందుకు డబల్ హ్యాపీనెస్, అన్ప్రెడిక్టబుల్ హ్యాపీనెస్ ఇదైతే.